నీకు నన్ను చూసినా కూడా మూడ్ రావట్లేదా?
మాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వెళ్ళారనుకో, మీద ఏమైనా చేసేస్తావా?
నేనేమో నిన్ను హగ్ చేసుకున్నానా లేకపోతే ఏం చేశానా?
అయ్యో రోడ్డు రోడ్డు
ముట్టుకుంటే తప్ప. నాకు మీరు నచ్చారు, బాగున్నారు, చాలా హైట్.
పారు ముగ్గురు దేవదాసులు ఒక లైలా ముగ్గురు.
మీద అయ్
వేరే వాళ్ళు ఎవరు నచ్చలే, నువ్వే నచ్చావు.
మాసు డాన్సు చేసేద్దాం రావే రావే రత్తాలు.
అదేదో తర్వాత చేసుకుందాం, ముందు పెళ్ళి చేసుకుందాం.
నాకు నువ్వు దూరంగా ఉండి మాట్లాడు.
మరి అది
నీ జంక్షన్ లో నా ఫంక్షన్ పెడితే పిల్లో గోళ్ళ పెడతావే తల్లో.
నేను నీకు నచ్చితే సరిపోతుందా, నువ్వు నాకు నచ్చద్దా?
పోనీ అది ఇష్టమేనా? అది అది ఇష్టమేనా?
అదే
అంటే నీకు లేదా?
నాకు దండిగా ఉంది
మరి ఎందుకు భయం వేస్తుంది? మా మళ్ళీ వద్దు, మళ్ళీ వద్దు, ఇప్పుడే కావాలి, ఇప్పుడు మళ్ళీ వద్దు, వద్దు ఇప్పుడే.
మాట్లాడు. అరే అరే
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట.
హలో అంకుల్, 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 ఒకసారి ఒకసారి రండి మాట్లాడతా. నిల్చోండి. ఎక్కడ పోతున్నారు అంకుల్?
వేరే పని ఉంటే వెళ్తున్నా.
అవునా, పని తర్వాత చూసుకుందాం కానీ మా ఇంటికి వస్తారా? అదే మా ఇంటికి వస్తారా?
ఎందుకు ఎందుకు?
పెళ్లి చేసుకుందాం, పెళ్లి చేసుకుందాం.
నువ్వు ఎవరో ముక్కు ముఖం తెలియదు నాకు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావు.
అరే ముక్కు ముక్కు ఎందుకు తెలియాలి, నేనేం డబ్బులు అడుగుతున్నానా? పెళ్లి చేసుకోమంటున్నాను కదా.
డబ్బులు అడిగినా ఏదో వందో రెండు వందలు ఇచ్చి వదులుకిచ్చుకోవచ్చు, కానీ పెళ్లి చేసుకోవడం ఏంటి నాకు అర్థం కాదు.
డబ్బులు ఎందుకు అంకుల్, ఇంత బాగుంటే మీరు ఇంకెంత మంచి అమ్మాయి దొరికితే పెళ్లి చేసుకో.
బాగుంటే పెళ్లి చేసుకుంటారా?
నాకు మీరు నచ్చారు, బాగున్నారు, చాలా హైట్,
పారు ముగ్గురు దేవదాసులు ఒక లైలా ముగ్గురు.
పర్సనల్.
నాకు నువ్వు నాకు తెలియదు, నువ్వు నాకు నచ్చలేదు, నాకు తెలియదు ఎవరో, నువ్వు తెలియకుండా పెళ్ళి ఏంటి చేసుకుంటావు?
మీరు తెలియపోయినా పర్వాలేదు, నన్ను పెళ్లి చేసుకో. తెలియపోతే పెళ్లి చేసుకోవా? ఎందుకు చేసుకోవు?
నేను చేసుకోను.
ఎందుకు చేసుకోవు? నాలో ఏం తక్కువ ఉందో చేసుకోవు.
అరే నీకు అన్నీ ఎక్కువ ఉన్నాయి పెళ్ళితో సహా.
మరి చేసుకోరా, పోదాం రండి, చేసుకో.
ఏ చెయ్యి ముట్టుకోకు.
అయ్యి అయ్యో పెళ్లి చేసుకోమంటే ఇప్పుడు మీరు ఎప్పుడు ఆంటీని పెళ్లి చేసుకున్నారా?
నేను చేసుకున్నా ఆల్రెడీ, నేను చేసుకోను ఇప్పుడు.
అయితే మళ్ళీ నన్ను చేసుకోండి. మరి aunty నీకు ముట్టుకోలేదా?
ఏ
ఎందుకు ముట్టుకుంటే? అయ్యో ఎందుకు అలా ఉలిక్కి పడుతున్నావు?
ఏంటి ముట్టుకుంటున్నావు?
ఎందుకు ఉలిక్కి పడుతున్నావు?
టచ్ చేయకుండా మాట్లాడు, దూరం దూరంగా నుండి మాట్లాడు.
ఏ టచ్ చేస్తే నీకేమైనా అవుతుందా?
అయ్యి
టచ్ చేస్తే నీకేమైనా అవుతుందా?
మా ఆవిడ మతుకు వస్తుంది.
మీ ఆడతాను తర్వాత, నేనున్నా కదా, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోవా?
అర్రే నేను చేసుకోను.
ఎందుకు చేసుకోవు?
అయ్యి ఎందుకు చేసుకోవాలి?
చేసుకోండి అంకుల్. చూడండి ఎంత సిమ్ముగా, ఇలాంటి అమ్మాయి నీకు దొరుకుద్దా చెప్పు?
అరే నువ్వు, నేను ఏం చెప్తున్నా అర్థమవుతుందా నీకు?
ఇలాంటి అమ్మాయి వస్తుందా నీకు? ఏమర్థం అవ్వాలి?
నువ్వు పెళ్ళి బాగానే ఉండవు, నేను తప్ప వేరే వాళ్ళు ఎవరు దొరకలేదా నీకు?
నాకు ఏరే వాళ్ళు ఎవరు నచ్చలే, నువ్వే నచ్చావు.
అయ్యి
మాసు డాన్సు చేసేద్దాం రావే రావే రత్తాలు.
టచ్ చేయొద్దన్నానా?
అరే ఏరే వాళ్ళు ఎవరు నచ్చలేదు నాకు, నువ్వే నచ్చావు.
నాకు నచ్చలేదు నువ్వు.
ఎందుకు నచ్చలేదు? ఒక రీజన్ చెప్పు, ఎందుకు నచ్చలేదు నాకు?
ఇప్పుడు నీ రీజన్స్ నీకు నీకు నేను నచ్చడం నీకు రీజన్గా ఉందా?
నీకు ఓకే, నా దగ్గర బోల్డ్ అంత ఆస్తి ఉంది తెలుసా?
నాకు నువ్వు నచ్చలేదు అంతే. నాకు నీ ఆస్తి ఏం అవసరంలా, నాకు ఉంది ఆస్తి, నాకు ఆస్తి ఉంది.
మా నాన్న చాలా సంపాదించారు.
ఆస్తుందా నీకు? ఆస్తుంటే నీకు అంతకన్నా ఎక్కువ ఇస్తా. కోటి రూపాయలు ఉంది మా దగ్గర.
నా దగ్గర ఉంది కోటి రూపాయలు, నేను అనుకుంటే సాధించి సంపాదించుకోగలను, నాకు అవసరం లేదు.
ఎందుకు అంకుల్ మీరు సంపాదించడం ఎందుకు? నన్ను చేసుకున్నావు అనుకో, నా ఆస్తి అంతా నీకు వస్తుంది.
అంటే ఆస్తి కోసం పెళ్లి చేసుకుంటారా?
చేసుకో. ఏ ఏం ఎందుకు చేసుకో? నేను ఎంత ఫ్రీగా నీకు చేసుకోమని చెప్తుంటే ఎందుకు చేసుకో?
అరే నాకు ఇష్టం లేదురా అమ్మాయి అంటే నువ్వు మళ్ళీ నాకు పెళ్లి చేసుకో అంటావు.
ఎందుకు ఇష్టం లేదు? ఎందుకు ఇష్టం లేదంటున్నా చూడు.
అది నాకు చేసుకోవడానికి ఇష్టం లేదు.
ఎందుకు ఇష్టం లేదు చూడు.
అరే అయ్యా అయ్యా నువ్వు బాగాలేవని నేను చెప్పానా?
aunty కన్నా నేను బాలేనా చూడు. ఏ మరి ఎందుకు చేసుకోవట్లేదు?
బాగున్నావు కానీ నాకు ఇష్టం లేదంటున్నా.
అది ఎందుకు ఇష్టం లేదు అంకుల్?
నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది.
రండి మా ఇంటికి పోదాం. మీరు చూసాక మా ఇంటికి పోదాం రండి.
అరే
మా ఇంటికి పోయి నన్ను చూడు చూడు, అసలు పెళ్లి చేసుకుందాం.
ఏం చేయాలి మీ ఇంటికి వచ్చి? పెళ్ళి చేసుకునేకి మీ ఇంటికి పోవాలా?
పోవాలి కదా మరి. ఏంటి అంకుల్ అలా మాట్లాడతారు?
అరే ముట్టుకోకుండా మాట్లాడద్దు.
చూడు ఎంత బాగుందో. ముట్టుకుంటే ముట్టుకొని ఇవ్వట్లేదంటే చాలా.
అరే ఎందుకలా మీద మీద పడిపోతున్నావు ఎందుకు?
నిన్ను చూస్తే మరి నాకు చేసుకోవాలనిపిస్తుంది అంకుల్.
అరే నువ్వు పెళ్లి చేసుకునేలా లేవు, అదేదో చేసుకునేలా ఉన్నావు.
అదేదో తర్వాత చేసుకుందాం, ముందు పెళ్ళి చేసుకుందాం.
నాకు నువ్వు దూరంగా ఉండి మాట్లాడు.
మరి అది
నీ జంక్షన్ లో నా ఫంక్షన్ పెడితే పిల్లో గోళ పెడతావే తల్లో.
చెయ్యవా నువ్వు? అదేదంటే అది చెయ్యవా?
ఎందుకు చేయరు? చేస్తారా, దానికి వేరే ఉంటుంది ప్రాసెస్. నువ్వు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటే ఏంది అది?
ఏముంటుంది ఏముంటుంది? అందుకే అది చేద్దాం ఇది చేద్దాం, పెళ్లి చేసుకో.
అరే నువ్వు అలా టచ్ చేయకు, నాకు ఏదో అవుతుంది.
అరే ఎందుకంత ఉలుక్కు పడుతున్నా? ఏమవుతుంది కదా మరి, రా వెళ్దాం, రా మరి పోదాం.
అరే ఏం చేయాలి?
అదే అయ్యి ఎందుకంత ఉలుక్కు ఉలుక్కు పడుతున్నారు అంకుల్?
అయ్యి నువ్వంటే భయం వేస్తుంది మరి, అలా చేస్తున్నావు నువ్వు.
ఎందుకు భయం వేస్తుంది? నేనేం దెయ్యంలా కనిపిస్తున్నానా?
ఏ దయ్యంలా కాదు, నువ్వు రోడ్డు మీద ఏది రోడ్డు మీద నలుగురు చూస్తారని ఏం లేకుండా అసలు నువ్వు ఎవరో కూడా నాకు తెలీదు.
బాగానే ఉన్నాను కదా. ఏమి వద్దు నాకు, మీరు నచ్చారు. ఎవరో తెలియాలా పెళ్లి చేసుకోవడానికి? ఎవరో తెలియాలా?
మళ్ళీ చే తెలియకుండా చేసేసుకుంటారు అలాగా.
నాకు నచ్చారు మీరు, చాలా బాగున్నారు.
మీకు నచ్చితే సరిపోతుందా?
మిమ్మల్ని తప్ప నేను ఇంకెవరిని చేసుకోను.
అరే నువ్వు నేను నీకు నచ్చితే సరిపోతుందా, నువ్వు నాకు నచ్చద్దా?
ఎందుకు నచ్చను అంకుల్? నీకు ఎందుకు నచ్చట్లేదు?
అయ్యి నాకు నచ్చట్లేదు అంతే.
ఎందుకు నచ్చట్లా?
అరే నచ్చట్లేదని చెప్తున్నా కదా.
నచ్చుతాలే చేసుకోండి అంకుల్.
అరే
నాకు అక్కడ ఆస్తి ఉంది, అగో అందం అన్నీ అందంగా లేనా? అందంగా ఉన్నా మరి ఎందుకు చేసుకోవట్లేదు?
నువ్వు అందంగా లేవని నేను చెప్పానా? ఎందుకో నాకు ఇష్టం లేదు అంతే.
నాకు ఇష్టమైంది, నువ్వు నాకు కావాలి. పోనీ అది ఇష్టమేనా? అది అది ఇష్టమేనా?
అది ఇష్టం అదంటే
తెలీదా నీకు?
అది తెలుసా మరి. అదే అంటే నువ్వు అలాగ మా అంత డైరెక్ట్గా అడిగేస్తారా?
మరి డైరెక్టర్గా అడిగినా అదే మాట, వెనక్కి పెట్టి అడిగినా అదే మాటగా.
మళ్ళీ అదేదో డైరెక్ట్గానే అడగచ్చు కదా.
రండి అంకులు, ఎందుకు మాట్లాడు? నేను ఎందుకు బాగున్నాను మీరు తప్ప.
నువ్వు అదేదో అదే డైరెక్ట్గా అడగచ్చు కదా, పెళ్ళి చేసుకుందాం ఇవన్నీ ఏంటివి అవి?
పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకుని అది చేసుకుందాం, పెళ్లి చేసుకున్నాక అది చేసుకుందాం.
పెళ్ళి చేసుకున్నాక అది చేసుకుంటే నన్ను బొక్కలో వేస్తారు.
ఎందుకు నన్ను పెళ్లి చేసుకుంటే నేను చెప్పుకుంటా కదా, నాకు నచ్చాడో చేసుకున్నానని చెప్తా, నాకు నచ్చావు చేసుకున్నానని చెప్తా.
ఎవరు నువ్వు ఏమన్నా ఏం చెప్పుకుంటావు? నీకు నచ్చితే నీకు నచ్చితే అయిపోతుందా, మాకు నచ్చదా?
నేను ఎందుకు నీకు నచ్చను? ఎందుకు నచ్చట్లేదు?
ఏమో నాకు నచ్చట్లే, ఆ ఫీలింగ్స్ రావట్లే నీ మీద.
నాకు అదంతా తెలియదు అంకుల్. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, మీరు నన్ను చేసుకోవాలి, అంతే.
నేను నీకు ఒకటి చెప్పేది అర్థమవుతుందా?
నాకేం అర్థం కావట్లా.
నువ్వు నీకు అసలు నిన్ను చూస్తే నాకు ఆ ఫీలింగ్సే కలగట్లే.
చూస్తే కలుగుద్దులే.
ఏం చూస్తే కలగొద్దు?
అదే పెళ్లి చేసుకున్నాక నేను ఏం డైరెక్ట్గా మాట్లాడుతున్నా అంకుల్?
అదేంటి అంత డైరెక్ట్గా మాట్లాడుతున్నావు? కొంచెమన్నా కొంచెం డీసెంట్ మెయింటైన్ చేయాలి కదా.
నేను డీసెంటే మెయింటెనెన్స్ చేస్తున్నా, మీరే అర్థం చేసుకోవట్లా.
అదే నడి రోడ్లో నువ్వు అయ్యి అయ్యి ఏంది అర్థం చేసుకోవట్లే? ఇలా చేస్తే ఎవరైనా చూస్తే ఏమని అనుకుంటారు? మాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వెళ్ళారనుకో.
నీకు నన్ను చూసినా కూడా మూడ్ రావట్లేదా?
తిరిగే దిమ్మ తిరిగే
ఎందుకు రాదు? నేనే మగాని కదా మళ్ళా.
మరెందుకు మరెందుకు చేసుకొని అంటున్నారు?
ఏమో నాకు అంటే మాకు చుట్టుపక్కల ప ఎవరైనా చూస్తారు ఏమని భయం ఉండదా?
భయం దేనికి? నేను పెళ్లి చేసుకుంటాను అంటున్నాను కదా, భయం దేనికి?
పెళ్ళి చేసుకుంటే అయ్యి
భయం దేనికి? పెళ్లి చేసుకుంటామంటే ఎందుకు ఏమంటారు? రండి నన్ను చేసుకుందాం, నా అక్కడ బోల్డ్ ఆస్తుంది, నేను బాగా చూసుకుంటా.
అరే
అయ్యో ఏంటి అంకుల్, నేనేమో నిన్ను హగ్ చేసుకున్నానా లేకపోతే ఏం చేశానా?
అయ్యి నువ్వేంటి అలా మీద మీద పడిపోతావేంటి? రోడ్డు మీద ఏమైనా చేసేస్తావా? అయ్యో రోడ్డు రోడ్డు మీద ఏమైనా చేస్తావా ఏంటి?
ముట్టుకుంటే తప్ప.
నాకు అర్థం కాదు. అలా పడిపోతావేంటి?
నేను ఇక్కడ ఏం చేయను, అక్కడ చేద్దాం రండి, మా ఇంటికి పోదాం.
ఎక్కడ చేద్దాం? నేను రాను.
ఎందుకు రావు?
నువ్వు ఇక్కడే ఇలా ఉన్నావు అంటే మీ ఇంట్లో పోతే ఏమని చేస్తే?
భయమేస్తుందా? అంటే నీకు లేదా?
నాకు దండిగా ఉంది.
మరి ఎందుకు భయం వేస్తుంది?
మనం చేస్తే మంచాలు ఇరుగుతాయి.
మంచాలేగా, అదేదో చూద్దాం రండి పెళ్లి చేసుకొని.
అరే పెళ్ళి చేసుకొని నువ్వేంటమ్మా రోడ్లో పడి ఇప్పుడే ఇలా ఉన్నావు అంటే ఇంక ఇంటికి వెళ్తే నువ్వు నన్ను ఏమని చేసేట్లుండవు, నువ్వు మంచాలు ఇరుక్కొట్టేట్లున్నావు, నేను కాదు.
ఎందుకు అందుకే చెప్తున్నాను అంకుల్ రండి.
అరే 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 నువ్వు ముట్టుకో ముట్టుకోవడానికి వచ్చి నేను ముట్టుకునేది వేరే, నువ్వేంటి నా మీద మీద పడిపోతావు?
అయ్యో ముట్టుకొని కూడా ముట్టుకొని ఇవ్వట్లా. ఆంటీని ఎప్పుడు ముట్టుకోలేదా?
నాకు అంటే అర్థం కాదు.
అరే ఇంత పెట్టుకొని బతిమాలించుకుంటున్నాను, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, అందం ఉంది, పెళ్లి చేసుకుందాం అని చెప్తే నువ్వు ఎందుకు అర్థం చేసుకున్నావు?
ఏంటి పెట్టు, నీ దగ్గర అన్నీ ఉండొచ్చు కానీ నాకు ఇష్టం లేదు.
షో ఎందుకు ఇష్టం లేదు? ఏ రీజన్లో ఇష్టం లేదు చెప్పండి.
అరే నాకు నచ్చలే.
నీకు ఇష్టం లేకపోయినా నన్ను పెళ్లి చేసుకోవాలి, ఇది తప్పదు అంతే.
అదేంటది?
నువ్వు పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకోకపోతే నిన్ను వదల, నేను పెళ్లి చేసుకోవాలి. నన్ను చేసుకుంటారా లేదా? రండి చేసుకోండి.
అరే ఎవరమ్మా నువ్వు రోడ్లో పోయేవాడిని పోయి అలా భయపడిస్తూ పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటా?
నీకు భయం ఎందుకు? నేనేమన్నా నీ డబ్బులు అడుగుతున్నానా, నీ ఆస్తులు అడుగుతున్నానా? జస్ట్ నా పెళ్లి చేసుకో.
నా ఆస్తులు నీకేంటికి ఇస్తా?
మరి పెళ్లి చేసుకో,
ఆస్తులు కానీ పెళ్లి చేసుకుంటావా? ఎవరు రోడ్లో పోయేవాడిని దెబ్బకని వచ్చి నువ్వేదో మాట్లాడావు.
ఆ ఆస్తులు నాకొద్దు. రోడ్లో పోయే వాళ్ళు నాకు వద్దు అంకుల్, మీరే నాకు నచ్చారు, నాకు ఎవ్వరూ నచ్చలే, ఎంత ఇల్లారు నాకు నచ్చలే, మీరే నచ్చారు, మిమ్మల్నే చేసుకుంటా నేను.
అయ్యా నేను చేసుకోను.
నేను చేసుకుంటా, మీరు వదలను నేను, ఇంకా మీరు చేసుకున్నా ఊరుకునేది లేదు, నేను చేసుకుంటా.
చేసుకుంటావా?
తీసుకుపోతా మా ఇంటికి రండి, తీసుకుపోతా నేను.
అరే అయ్ ఏంటది?
అయ్యో ఎందుకు పెళ్ళి
దూరం దూరం ఉండు, నువ్వు దూరం ఉండు, నువ్వు దూరం ఉండి మాట్లాడు.
ఎంత చెప్పినా
ఇంతమంది ఎవరైనా చూస్తే ఏమనుకోరు?
ఏ ఏముంది, అందరూ అలాంటి వాళ్ళే, ఎవరికెవరు పెళ్లి చేసుకోవట్లేదా?
పెళ్ళి చేసుకుంటారు కానీ ఎవరైనా బాగున్నావు మంచి అబ్బాయిని చూసి ఎవరినైనా చేసుకోవచ్చుగా.
పెళ్ళేగా చేసుకోమంటున్నా. నాకు అబ్బాయి నచ్చలా, నువ్వే నచ్చావు, మీ పర్సనాలిటీ నచ్చింది, మీ హైట్ నచ్చింది, బాగున్నారు.
మీరు ఇంకోటి మంచి అబ్బాయి దొరుకుతాడమ్మా. ఎందుకు
నాకు అబ్బాయి వద్దు, నాకు నచ్చరు, నాకు నువ్వే నచ్చావు, నిన్నే పెళ్లి చేసుకుంటా.
అదేంటి నీకు అంకుల్సేనే వస్తారా?
నాకు నువ్వే, నిన్ను నువ్వే నచ్చుతావు, అంకుల్ కాదు నువ్వు నచ్చావు, నిన్నే పెళ్లి చేసుకుంటా. దా నా ఆస్తిని నీ నా ఆస్తిని నీకు ఇస్తా, నిన్ను పెళ్లి చేసుకో, నిన్ను హ్యాపీగా చూసుకుంటా, అన్నీ చేస్తా, నీకు ఏది కావాలంటే అది చేసి పెడతా.
నేను నేను చేసుకోను. నువ్వు నన్నేం హ్యాపీగా చూసుకోవద్దు, నాకు ఒంట్లో శక్తి ఉంది, నేను కష్టపడి పని చేసుకుంటా.
వద్దు, కష్టపడక నేను పోషించుకుంటా, నువ్వు నాతో ఉంటే చాలు, నన్ను పెళ్లి చేసుకో.
ఎవరమ్మా నువ్వు ఇలా సతాయిస్తున్నావు? ఏదో
నువ్వెందుకు నన్ను సతాయిస్తున్నావు? పెళ్లి చేసుకోమంటే రా బా పెళ్లి చేసుకుందా, ఇంతకన్నా మంచం.
చుట్టుపక్కల ఎవరైనా చూస్తారు. అయ్యి మీరంటే నాకు మీద మీద పడిపోతారంటే ఏంటి?
అయ్యా ఎందుకు
ఇదేమి ఇల్లు కాదండి, మనమే ఎక్కడో లేము, నడి రోడ్డు మీద ఉన్నాం, సమాజంలో ఉన్నాం.
నేను మీద నడి రోడ్డు మీద ఉంటే మనం ఏం తప్పు పెళ్లి చేసుకోమని అడుగుతున్నాను చెప్తా, పెళ్లి చేసుకోమంటున్నాను కదా.
అమ్మ నువ్వు ఎవరో తెలీదు, నేను ఎప్పుడు చూడలే నీకు, అసలు నువ్వు ఎవరోగా నాకు తెలీదు.
పెళ్లి చేసుకోవడానికి ఏదో చేయడానికి ఎవరో తెలియాలా?
ఇలా పోతుండే వాడిని ఆపి పెళ్లి చేసుకుంటా అంటావు.
తెలియాలి అవసరం లేదు అంకుల్, దానికి ఏం తెలియాలని అవసరంలా, చేసుకోవచ్చు.
అదేంటి అలాగే అలాగే చేసుకుంటారు, నాకు అర్థం కాదు, నాకు తెలీదు.
నీకు తెలీదా? నేను చూపిస్తా, నేను నేర్పిస్తారండి.
నా మీరు అన్నీ మీరు నా మిమ్మల్ని చూస్తే నాకు భయం వేస్తుంది.
ఎందుకు ఎందుకు భయం వస్తుంది?
ఏమో ఏమో
భయం అంతా పోగొడతారండి, భయం పోగొడతా.
ఏం చేస్తారు?
పెళ్లి చేసుకున్నాక పోగొడతా.
వామ్మో మీరు చాలా పెద్దోళ్ళగా ఉన్నారు.
ఏ సరే సరే అంకుల్, మీకు పెళ్ళొద్దు అంటున్నారు కదా, సరే మా ఇంటికి రండి, నా దగ్గర మూడు నెలలు ఉండి చూడండి మా రూమ్లో. ఉండాక నీకు నచ్చితే పెళ్లి చేసుకో, లేదంటే వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు మా వా మా వాళ్ళని ఏం చేయమంటారు?
మీ వాళ్ళు అక్కడే ఉంటారు, ఎక్కడికో క్యాంప్ వెళ్ళాలని చెప్పి మా రూమ్కి రండి, మూడు నెలలు ఉండండి. నేను
మూడు నెలలు క్యాంప్ వెళ్తారా?
ఎందుకు వెళ్ళరు?
ఇది ఎక్కడైనా విన్నావా?
ఎందుకు వెళ్ళరు అంకుల్?
మూడు నెలలు మూడు నెలలు ఎవ్వరు క్యాంప్ వెళ్ళారు.
చూడండి, మీకు ఇలాంటి ఏం కోరికలు లేవా? ఇలాంటి అమ్మాయితో ఉండాలి, ఇలా చెయ్యాలి.
నాకు దండిగా ఉన్నాయి. అబ్బాబ్బాబ్బాబ్బా ఎలాంటి కోరికలు ఉన్నాయంటే ఒక అలా వెళ్ళి ఏ ఏదేదో ఏదేదో కోరికలు ఉన్నాయి.
మరి ఇప్పుడు అమ్మాయే పిలుస్తుంది కదా, మరి ఇప్పుడు ఆ కోరికలన్నీ తీర్చుకుందరు కానీ రండి.
ఇప్పుడు నువ్వు అక్కడికి వస్తే నువ్వు ఓకే అంటావు గ్యారంటీ ఏమి?
ఎందుకన్నా అంకుల్, నేను పిలుస్తున్నాను కదా, ఇప్పుడే మాట్లాడుతున్నాను కదా, నేనే ఒప్పుకుంటున్నాను కదా.
మాట్లాడుతున్నావు ఇప్పుడు, నేను మాట్లాడలేదు అనలేదు కదా. కాకపోతే నువ్వు అక్కడికి వెళ్ళి నన్ను ఏమన్నా చేస్తే,
నేనేం చేస్తా? నువ్వే చేస్తావు, నేనేం చేస్తా?
అంటే ఇప్పుడు మోసం చేసి నువ్వు అక్కడికి వెళ్ళినాక రివర్స్ తిరిగితే
నేను ఎందుకు మోసం చేస్తాను అంకుల్? నేనే పిలుస్తున్నా. లేదు, నేను నిన్ను నేనేగా పిలుస్తున్నాను, రండి రూమ్ పోయి పోనీ మీకు ఇష్టం వచ్చిన అన్నాలు ఉండాక అప్పుడు నా మీద ఫీలింగ్ కలిగితే చేసుకుందా, లేదంటే పోయేవాళ్ళే. రా మా ఇల్లు ఇక్కడే.
ఎక్కడ నేను మళ్ళా తర్వాత వచ్చి మాట్లాడతా.
మా మళ్ళీ వద్దు, మళ్ళీ వద్దు, ఇప్పుడే కావాలి, ఇప్పుడు మళ్ళీ వద్దు, వద్దు, ఇప్పుడే,
అరే అరే
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట.
ఇప్పుడు మళ్ళీ వద్దు, నువ్వు పోతే మళ్ళీ రారు, మీరు ఇప్పుడే రండి చేసుకుంటా.
నువ్వేంటమ్మా మీద పడిపోతావు? లేదు లేదు సార్ నాకు తెలియదు, నేను చేసుకోను
ఎందుకు చేసుకోరు? చూడు, ఇంత మంచి ఆఫర్ నీకు ఎక్కడైనా దొరుకుతుందా?
సార్. ఈవిడెవరో తెలియదు సార్, నన్ను పెళ్ళి చేసుకో అంటుంది.
ఆయన చేసుకోండి, మీరు బాగున్నాను కదా, ఎందుకు చేసుకోవట్లేదు? చూడు అంకుల్ కూడా చేసుకోమని చెప్తున్నారు.
ఏమో తీమా నువ్వేందో నాకు ఏమో చేసేట్లున్నావు.
చూడు అంకుల్ కూడా చెప్తున్నారు, నాకు మీరే నచ్చారు, మీరే నచ్చారు, ఎవ్వరు నచ్చట్లా నాకు, మీరే నచ్చారు.
ఆయన చెప్తాడు ఆయనే
ఆ అంకుల్ చెప్పారా?
పోనీ అది అబ్బాయిని చేసుకో అబ్బాయిని.
అంకుల్ ఆ అబ్బాయి కూడా నాకు నచ్చలే, మీరే నచ్చారు.
అదేంటది నాలో ఏం చూసి నచ్చాను నేనేమన్నా ప్రభాసా నేనంటే పవన్ కళ్యాణా?
నాకు అబ్బాయిలు నచ్చలే, నాకు ఏమో తెలియదు, మిమ్మల్ని చూడగానే ఏమో నేను చూడగానే నన్ను మిమ్మల్నే చేసుకోవాలనిపించింది. నాకు మీరు చాలా బాగా నచ్చారు.
నాకైతే ఏమి ఇష్టం లేదు.
ఎందుకు ఇష్టం లేదు?
అరే ఇప్పుడు
చూడు
ఇప్పుడు చూసేవాళ్ళు ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు?
ఏం
ఏమనుకుంటే మనకెందుకు, ఏమనుకుంటే మనకెందుకు, ఏ మనకెందుకు రా, రా పోదాం రా, ఇష్టం రా.
నాకు ఇష్టం లేదమ్మా. అయ్యి నాకు ఇష్టం లేదు, దూరం పో.
అయ్యో ఎందుకు నువ్వు ఒలక పడితే నేను ఎలా తీసుకుపోతారండి? పోదాం రండి మా ఇంటికి వెళ్ళాక మూడు నెలలు ఉండండి, నచ్చితే ఉందరు కానీ లేదంటే వచ్చేద్దరు కానీ. పోదాం రండి, రండి, భయపడతారు ఎందుకు?
అయ్యి.